ఓటమిని హుందాగా ఒప్పుకోవడం ఎట్లాగో ఒక శివరాజ్ సింగ్ చౌహాన్ని చూసి తెలుసుకోవాలి, మోడీ స్టేట్మెంట్ని చూసి తెలుసుకుంటే పోతుంది. అదేమంటే వాళ్ళు బీజేపీ వాళ్ళు అని వెంటనే మళ్ళీ నోళ్ళు దూల తీర్చుకునేటువంటి వాళ్ళు ఉంటారు. ఇక్కడ ప్రాక్టికల్గా మోడీ చేసిన ట్వీట్ 15 ఏళ్ల నుంచి ప్రజలకు సేవను అందించేటువంటి అవకాశం ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీని అభినందిస్తున్నాం, వాళ్ళకి సేవ చేసేటువంటి అవకాశం ఇచ్చినందుకు అభినందిస్తున్నాం. అక్కడితో క్లోజ్ అయిపోయింది. శివరాజ్ సింగ్ చౌహాన్ చాలా స్పష్టంగా 5 సీట్ల గురించి బేరాలు ఆడకుండా, పార్టీ ఫిరాయింపులు చేసుకోవడానికి ప్లాన్ చేసుకోకుండా, ఈవెన్ బీఎస్పీ ఎస్పీలతో బార్గెనింగ్ చేసుకునే అవకాశం ఉన్న అట్లాంటి పని ఏం చేయకుండా, హుందాగా మనకి తక్కువ పబ్లిక్ ఇంతకు ముందుకు మళ్ళీ స్పందించినప్పుడు మనం హుందాగా తప్పుకుందాం అన్నది, ఈవెన్ ఇంతకాలం 15 సంవత్సరాల నుంచి సేవ చేసినందుకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అని చెప్పుకుంటూ వెళ్ళిపోయారు. అంతవరకు అవి రెండు చూసాం. ఇప్పుడు తాజాగా ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏది, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా ట్రోల్ చేస్తుంది ఏంటంటే, రిపబ్లిక్ టీవీ వాళ్ళు వేశారు 40,000 ఓట్లు దొంగ ఓట్లు ఒక నియోజకవర్గంలో, కాబట్టి తెలంగాణ మొత్తం ఇదే జరిగిపోయింది. ఇంకో పక్కన కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళు ఈవీఎంల్లో ట్యాంపరింగ్లు జరిగిపోయిన కేసీఆర్ చేసేసారు. ఈ ఇంతకుముందు కూడా చెప్పాను ట్యాంపరింగ్లు, దానికి వెంటనే కొన్ని చెప్పేది ఏంటంటే అక్కడ 1200 1000 ఓట్లు ఒక నియోజకవర్గంలో పడ్డట్టు, ఎక్కువ పడ్డట్టు ఉన్నాయి, అదే తక్కువ పడ్డట్టు ఉన్నాయి, ఎక్కువ ఏమో ఇందులో రిజిస్టర్ అయింది. అక్కడ ప్రాక్టికల్ ల్యాప్సెస్ ఉంటాయి. మనకి ఓటేయడం అలవాటు అయిన వాళ్ళకి తెలుసు, అక్కడ రాసుకుంటుంటారు, టిక్ పెట్టుకుంటుంటారు. సాధారణంగా మధ్యాహ్నం టైం నుంచి ఏంటంటే టిక్ పెట్టుకోవడం అంత ఇంట్రెస్ట్ చూపెట్టరు, కొంత కబుర్లలో పడిపోతారు, లేదా భోజనాల టైంలో కొన్ని పక్కకి వెళ్ళిపోతూ ఉంటారు. అదే సందర్భంలో ఆ టిక్ పెట్టుకోకపోయినా కూడా ఓటైతే అక్కడ ఇచ్చేయాల్సింది. టిక్ పెట్టుకోవడం అనేది ఇండివిజువల్గా వ్యక్తి చేసేటువంటిది, అది చేసినా చేయకపోయినా. అక్కడ ఉండేది స్లిప్పులు, అది కరెక్ట్ అయిందా కాదా, స్లిప్పులకి సంబంధించి దీనికి కరెక్ట్ కాదు అనుకునేట్టయితే కోర్టులో వేసి దాన్ని వెరిఫికేషన్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు అది ఆల్రెడీ కాంగ్రెస్ వాళ్ళు వేస్తామంటున్నారు, మంచిదే, మంచి పరిణామం. ఎందుకంటే ఓటు వేయగానే అందులో స్లిప్ పడుతుంది, స్లిప్ కనబడిన తర్వాత అందులో పడుతుంది, అది అవునా కాదా అన్నటువంటి తేలేదు. కాబట్టి ఇంకా కొంతవరకు దానికన్నా ఒక శానిటీ ఉంటుంది. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే ఓట్లన్నీ ఇట్లాగా దొంగ ఓట్లు వేయించుకున్నారు, దొంగ ఓట్లతో. ఒక్క హైదరాబాదులో పాత బస్తీ ఏరియాలో అక్కడి నుంచి ఎప్పుడో ఉన్నటువంటి ఓటు తీసుకుంటారు, ఆ తర్వాత ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతారు, ఓట్లు మాత్రం వచ్చి వేసిపోతూనే ఉంటారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి 4500 మందిని బస్సుల్లో తీసుకొచ్చారు కదా ఇక్కడికి, వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు ఇళ్లలో. ఇప్పుడు వెళ్ళి వాళ్ళ ఇళ్ళ దగ్గర ఎతికితే వాళ్ళు లేరని చెప్తారు ఇంట్లో. కానీ వాళ్ళ ఫ్యామిలీలు కూడా అక్కడికి వెళ్ళిపోయారు, ఓటేయడానికి అయితే వచ్చారు కదా, అందరూ వెళ్ళలేదు కానీ ఫ్యామిలీలు ఒక సగం మంది అన్న ఫ్యామిలీలు వెళ్ళి ఉంటారు కదా, వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఓట్లు వేశారు కదా, ఇక్కడ ఓటు అయితే తీయించుకోలేదు కదా. కానీ వాళ్ళ ఇంటికి వెళ్తే ఓట్లు ఉండవు. పాత బస్తీలో అయితే ఏడాదికి 4 సార్లు ఇల్లు మారేటువంటి వాళ్ళు బోల్డంతమంది ఉంటారు. ఇది ఒక కాన్సెప్ట్. రెండోది, ఫోటో ఉంటుంది, అక్కడ వ్యక్తి ఉంటారు లేదు, దీనికి ఆధార్ లింకప్ చేస్తే మంచిదే. కానీ ఈ కారణంగానే ఓడిపోయారు, ఈవీఎంల కారణంగానే. అంటే మోడీ కేసీఆర్ కావాలని ప్లాన్ చేసుకున్నారంటే, మోడీ కేసీఆర్ ప్లాన్ చేసుకునేట్టయితే బీజేపీకి 25 సీట్లు తెచ్చుకుని టీడీపీకి ఒకటి కాంగ్రెస్కి ఒకటి ఇస్తారు, లేకపోతే అటు రాజస్థాన్ మధ్యప్రదేశ్లో కాంగ్రెస్కి ఎక్కువ వేపిస్తారు మోడీ. అప్పుడు రాహుల్ గాంధీ మోడీ కలిపి కుమ్మక్కయ్యారా? ఛత్తీస్గఢ్ తీసుకెళ్లి కాంగ్రెస్కి ఇస్తారు, అక్కడ బీజేపీ వేయించుకోదా ఈవీఎంలతో చేయించుకోవాలంటే. ఇవన్నీ అది ఆడలేక మధ్యలో ఓడు తరహా 24 గంటలు ఏదో ఒక సాకు, హుందాతనం లోపించినటువంటి సాకులతో కూడినటువంటి ప్రకటనలు కాస్త వెక్సేషన్ అనిపిస్తే. కాకపోతే ఏంటంటే అపారమైనటువంటి ప్రేమలు ఉండిపోయి అసలు ఆ పార్టీ రక్తాన్ని జీర్ణించేసుకుని ఇంకా మా వాళ్ళు ఓడటం అనేది అసాధ్యం అంటే వాళ్ళ మెదళ్లలోనే కాదు, జరగదు, జరగకూడదు అని ఫీల్ అయిపోయేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరిలో మాత్రం ఇక అసలు ఏదో ఒక కారణం చూపించుకోవాలి. వాళ్ళు మానసికంగా తృప్తి చెందాలంటే, లేకపోతే మానసిక రోగం వచ్చేస్తాయి అనుకుంటే ఇట్లాంటి వాళ్ళకి. ఆ రోగం తగ్గాలంటే కొంత మందు ఏంటంటే లేదు నువ్వు అట్లా జరిగిందని ఊహించుకొని డాక్టర్లు చెప్తుంటారు సాధారణ సైకియాట్రిస్టులు. అట్లాంటి దానికి వీళ్ళని వదిలేస్తూనే బెటరు. కాకపోతే ఏంటంటే అది జనం మీద కూడా అది అంటిద్దాం అనుకున్నప్పుడు కొంచెం అసహ్యంగా ఉంటుంది.